పిఏసిఎస్ చైర్మన్ పదవి నుండి తప్పించడాన్ని జగిత్యాల జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ కు మెట్టుపల్లి మండలం మెట్ల చిట్టపూర్కు చెందిన గ్రామ ప్రజలు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో వారు మాట్లాడుతూ ఇంతకు ముందు సంచి వడ్లకు రెండు కిలోల చొప్పున తరుగు పేరుతో రైసు మిల్లర్ల దగ్గర సొసైటీ చైర్మన్ కమిషన్ కింద తీసుకునేవారని గుర్తు చేస్తూ ప్రస్తుతం ఎలాంటి తరుగు లేకుండా రైతుల దగ్గర ధాన్యం తీసుకుంటే ఊర్లో ఉన్న రైసు మిల్లు యాజమాన్యంతో తనకు సహకరించాలని, రైతుల దగ్గర కొనే వడ్లకు తరుగు పేరుతో కటింగ్ చేయాల్సిందేనని డిమాండ్ చేస్తున్నట్టు కలెక్టర్ దృష్టికి తెచ్చిన గ్రామ ప్రజలు ఆయన్ని ఆ పదవి నుండి తొలగించాలని వినతి పత్రం అందజేశారు.
కోనరావుపేట విలేజ్ గ్రామము. మా గ్రామం యందు ప్యాడీ సెంటర్లు సక్రమంగా మంచిగా రైస్ మిల్లర్లు కూడా చాలా బాగా తీసుకుంటున్నారు. దానికి మా సొసైటీ చైర్మన్ మెట్ల చిట్టాపూర్ సొసైటీ చైర్మన్ నవీన్ గారు రైస్ మిల్లు యజమాని దగ్గరికి వెళ్ళి రైతు దగ్గర ఎంతైనా కట్ చేసుకో, సంచికి రెండు కిలోలు కట్ చేసుకుంటావు, మూడు కిలోలు కట్ చేసుకో, నీ ఇష్టము, కాకపోతే నాకు ఐదు లక్షలు డిమాండ్ చేస్తే ఆ రైస్ మిల్ ఓనర్ మా ఊరు ప్రజలకు చెప్పడం జరిగింది. ఊర్లో మేము మేము ఊరు నుండి ఫోన్ చేసి నవీన్ వివరణ అడగగా, అవును నేను ఉట్టిగా చైర్మన్ కాలేను, పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు ఖర్చు చేసుకుని చైర్మన్ కాబట్టి నాకు ఎట్లా డబ్బులు వస్తాయి, నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తాను అని చెప్పి ఆయన అనడం జరిగింది. కాబట్టి ఆయన మీద మన కలెక్టర్ గారు స్పందించి తక్షణమైన చర్య తీసుకొని ఆయన తొలగించి, ఇంతకుముందు కూడా పాత పాతగా ధాన్యాన్ని కూడా ఆయన ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక్కొక్క సంచికి మూడు కిలోల చొప్పున కట్ చేసుకొని వాళ్ళ దగ్గర నుండి రైస్ మిల్ దగ్గర నుండి డబ్బులు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆయన మీద చర్య తీసుకొని ఆయన పదవి నుంచి తొలగించాలని మా యొక్క మనవి.